gnanavahini యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం సదుం ఊర్లో ఉన్నటువంటి ఈ యొక్క పురాతనమైనటువంటి దేవాలయాన్ని మనం ఇప్పుడు అందరూ కూడా ఒకసారి చూడండి. చాలా వ్యయ ప్రయాసల గూర్చి మేము ఈ శివాలయంలోకి, ఈ ఆలయంలోకి వచ్చాం. పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఇంకా కూడా మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
లోపల ఏం లేవు.
ఏం లేదు, బాగా ధ్వంసం అయిపోయినటువంటి దేవాలయాన్ని మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మనకు ఈ చెట్లన్నీ పెరగటం వల్ల ఈ మొత్తం కట్టడం అంతా కూడా పాడైపోయింది పూర్తిగా. అప్పట్లో సున్నంతోనూ ఇటుకరాళ్లతోనూ పెట్టారు. అదేవిధంగా ఇక్కడ లోపల మనకు కొద్దిగా కనిపిస్తోంది, లోపల దీపాలన్నీ కూడా పెట్టడం మనం చూస్తున్నాం. ఎందుకంటే దీపాలు చూస్తే మొత్తం ట్రయాంగిల్ షేప్లో ఉన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తోంది. కాబట్టి ఏమిటంటే ఇక్కడ అమ్మవారి దేవాలయం ఉన్నట్టుగా మనకు అనిపిస్తోంది. ఇంకాస్త ముందుకు వెళదాం.
అభిషేకం చేస్తే నీళ్ళు అక్కడ బయట వస్తాయి. స్వామివారు అభిషేకం చేస్తాం కదా,
అవునవును,
ఇక్కడ చూపిస్తుంది.
ఇట్లా మనం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మనం చూస్తే అభిషేక తీర్థం, అభిషేక తీర్థం వచ్చేటువంటి మార్గంలాగా మనకు కనిపిస్తూ ఉంది.
ఇక్కడ ఇక్కడ ఉందండి టోటల్ అభిషేకం. గుడి దగ్గర అభిషేకం చేస్తే ఆ నీళ్ళు ఇక్కడ బయట వస్తాయి. పైన శివుడే కదా ఉండేది అన్నా,
అనా కాదు, నా బ్రహ్మ, నాదే బ్రహ్మ బ్రహ్మ.
బ్రహ్మ. అవును, బ్రహ్మదేవుని గుడి కట్టరే.
చాలా పురాతనమైనటువంటి దేవాలయాన్ని చూస్తున్నాం. అక్కడ కృష్ణుడు అంటే తాండవ కృష్ణుడు మనకు కనిపిస్తోంది. బహుశా మహావిష్ణు దేవాలయంగాను అనిపిస్తోంది. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం. పైన నిటారుగా ఉన్నటువంటి దాంట్లో మనకు అక్కడ కనిపిస్తే చతుర్ముఖ బ్రహ్మగారిలా కనిపిస్తోంది. తెలుస్తోందినా?
తవ్వారన్న ఇక్కడ అన్నా, తవ్వినారు, ఎవరో పూజలు చేశారు, గుప్త కోసం తవ్వారు, తవ్వారు లోపల
ఆహా, అదే అదే. అబ్బా,
పూజలు కూడా చేశారు, దీపాలు కూడా పెట్టారు.
ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్దామన్నా కూడా లోపల ఎలా ఉంటుందో మనకు తెలియనటువంటి పూర్తిగా ధ్వంసం అయిపోయినటువంటి దేవాలయాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. కాకపోతే ఏమిటంటే బాగా పునాదులు ఇవన్నీ కూడా కదిలిపోయాయి పూర్తిగా. గుప్త నిధుల కోసం బహుశా ఎవరో ఇక్కడ మనకు పూజలు చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. కానీ లోపలికి గణపతికి ఇక్కడ కనిపిస్తోంది మనకు. ఇటువంటి లోపల బాగా ధ్వంసం చేసేసారు. ఈ దేవాలయం పూర్తిగా ధ్వంసపై అయిపోయినట్టుగా మనకు కనిపిస్తోంది.
ఇక్కడ వినాయక స్వామి మనకు, ఇక్కడ ఇంకొక ఋషి ఇలా కనిపిస్తోంది మనకు. అంటే పూర్తిగా పురాతనమైనటువంటి దేవాలయాలు మనకు ఆదరణ లేకపోవడం, ముఖ్యంగా ఆదరణ లేకపోవడంతో ఈ విధమైనటువంటి స్థితికి చేరుకున్నట్టుగా మనకు అర్థమవుతోంది. మనం ఇక్కడి నుంచి అంటే మనం ఇక్కడి నుంచి చూస్తే అక్కడ ఒక గోపురం కనిపిస్తుంది, మనం చూడొచ్చు, గోపురం కనిపిస్తుంది. ఈ గోపురం చూస్తే అక్కడి నుంచి అంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా అక్కడి నుంచి ఇలా లోపలికి వచ్చి గేట్లో స్నానం చేసుకొని మనకు ఈ స్వామివారిని దర్శించుకొని వెళ్ళే విధంగా మార్గంలా పెట్టారు. అన్న, ఈ ఏరు పేరేమన్నా ఏముంటుంది? ఏరు పేరా?
ఈ ఊరి పేరు నీవా నది ఏదో అంటారు దీన్ని.
నీవా నది,
నీవా నీవా నది సారీ కాదు, స్వర్ణముఖి కూడా కాదు, ఇది ఏదో నది పేరు చెప్తాను, గుర్తులేదు నాకు కూడా, చెప్తాను కనుక్కొని చెప్తాను, అడుగుతాను.
స్వర్ణముఖేనా? మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఊరికి దగ్గరగా ఉన్నటువంటి కల్లూరు నుంచి మన స్నేహితులు వచ్చారు. వీరు కూడా మనకు చాలా సహాయ సహకారాలు ఇక్కడ మనకు అందిస్తున్నారు ఈ దేవాలయం గురించి మనం వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా. కాబట్టి ఈ దేవాలయం అయితే సుమారుగా మనకు బహుశా ఒక రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు క్రిందట్లాగా మనకు ఇంకా పైబడి ఉన్నట్టుగా కనిపిస్తోంది.
ఇంకా పైబడి ఉంది,
మనకు లోపలికి వెళ్ళలేం కదన్నా, లోపలికి వెళ్ళ వెళ్ళలేం లేదు
వెళ్ళలేం, వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే లైట్ కనీసం ఏమాత్రం మన దగ్గర టార్చ్ లైట్ కూడా లేదు వెళ్ళడానికి లోపలికి.
లేదు. అవును, ఎంత బాగుందో లేకపోతే ఏమిటో మరి ఎందుకు తవ్వారో ఏమిటో మనకైతే తెలియనటువంటి పరిస్థితి.
మొత్తం ఏదో తవ్వారు, వెళ్ళలే హండ్రెడ్ పర్సెంట్ ఈ తవ్వకానికే చేసింది. ఇక్కడ కూడా తవ్వారు ఇక్కడ.
అదే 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 మొత్తం ఇక్కడంతా కూడా నిధుల కోసం ఏదో ఇక్కడ ధ్వజస్తంభం కింద ఏదో పెట్టి ఉంటారని చెప్పి ఇక్కడ బలిపీఠం, ఇంకా కూడా ఇక్కడ పునాదులు అలాగే ఉన్నాయి. పాత పునాదులు ఏవైతే ఉన్నాయో
ఇక్కడ చూడు అన్న, ఇది ఇది పాయింట్ అవుట్ చేయి, ఇది పాయింట్ అవుట్ చేయి.
ఈ పాత పునాదులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు ఇక్కడ కనిపిస్తోంది. ఇక్కడంతా చూస్తే బహుశా ఇవన్నీ తీస్తే మండపానికి సంబంధించినటువంటి రాళ్ళన్నీ కూడా బయటపడతాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒక మనకు ధ్వజస్తంభం లాగా ఉండే ఇక్కడ ఎదురుగా స్వామికి ఉండే విధంగా మనకి ఇక్కడ అర్థం. కాబట్టి ఏంటంటే మనకు బాగా పూర్తిగా ఇదేంటంటే రావి చెట్టు, ఇక్కడంతా కూడా రావి చెట్టు పడడం వల్ల మొత్తం పునాదులంతా కదిలాయి. దీన్ని ఏమిటంటే ఇక్కడ మనము వీలైతే మన ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు గ్రామస్తుల యొక్క సహకారంతో, అందరి యొక్క సహకారంతో ఈ గుడికి మనం పూర్వరూపం తెచ్చే విధంగా, అంటే పురాతన దేవాలయాలన్నీ కూడా మన వాళ్ళ యొక్క వారసత్వ సంపద.
హిందూ హిందూ వారసత్వం
ఎందుకంటే హిందూ వారసత్వ సంపద మనకు ఈ హిందూ వారసత్వ సంపద ఇది. వారసత్వ సంపదని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. చూడండి, ఎటువంటి దేవాలయం అంటే బా దేవాలయాలకి మనం
ఇక్కడ అన్న, ఇక్కడ ఇక్కడ పాయింట్ అవుట్ చేయి, ఇది పాయింట్ అవుట్ చేయి.
ఇక్కడ మనం చూడొచ్చు బాగా.
ఇది ఒకటి
ఇక్కడ నుంచి వచ్చి స్వామి దర్శనం చేసుకొని అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని మొత్తం కూడా చేసుకుని
బయట బయట అన్న ఇది పెట్టనా అన్న, ఇది పాయింట్ అవుట్, దీని పాయింట్ అవుట్.
ఇక్కడ మనం చూసే ద్వారం మనకు అర్థమవుతుంది. ఇక్కడ పట్టుకోండి, అట్లే పట్టుకోండి, మనకు అర్థమవుతుంది బాగా. ఈ దేవాలయం మనకు అంటే ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం ఏదైతే ఉందో మనకు పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయాన్ని ఆదరణ లేకపోవడం చేత పూర్తిగా నిదార ఆదరణ లేకపోవడం తద్వారా ఏమిటంటే ఈ విధంగా దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇక్కడ మనకు చూస్తే ఇక్కడ మనకు వెనకాల గోపురం అంతా ఉంది, బాగా కనిపిస్తోంది ఇక్కడ మనకు. కాకపోతే ఈ మనకు చెట్లు చాటును ఉంది, పైన నరసింహస్వామి ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇక్కడ వస్తే మనకు అక్కడ ఒక నరసింహస్వామి కనిపిస్తోంది. ఆ పై అంతస్తులో అంటే మనకు ఒకటో అంతస్తులో నరసింహస్వామి కనిపిస్తోంది. ఇక్కడ వచ్చి మనకు మనకు కుడి చేతి వైపు ఇక్కడ మనకు ఇక్కడ కామధేనువులాగా అనిపిస్తోంది మనకు. అలాగే అటువైపున కూడా ఇది ఒక విష్ణుమూర్తి ఆలయము అన్నట్టుగాను పైన నరసింహస్వామి, అటుపక్క చతుర్ముఖ బ్రహ్మగారు, ఇవన్నీ కూడా ఉంది ఇక్కడ. కాబట్టి ఇటువంటి దేవాలయం ఇటువంటి దేవాలయాన్ని నిధుల కోసం వాటి కోసం వీటి కోసం అన్నింటినీ కూడా తవ్వేయడం, ఎవరూ పట్టించుకోకపోవడం మనం చూస్తే ఇక్కడ బాగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటి దేవాలయాన్ని మనం మరింతగా చూద్దాం, మరి అందరం కలిసి బాగుపరుచుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. పాస్లో పెట్టండి, కింద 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 కొట్టండి. పైనుంచి కింద వరకు కూడా మనం చూస్తే ఇక్కడ పూర్తిగా చెట్లతో నిండిపోయి లోపల మనకు అనేక దేవతామూర్తుల యొక్క రూపాలు మనకి ఇక్కడ తెలియటం లేదు. కాబట్టి మనం ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, ప్రాంతీయులు ఎవరైతే ఉంటారో ఇక్కడ ఉన్నటువంటి వారితో అందరితో కలిసి ఈ గుడిని కొంత రూపానికి తెచ్చేటువంటి కార్యక్రమాన్ని త్వరలో కాబట్టి మనకు అన్న మీరు చూడండి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన అందరం కూడా కలిసి ఈ గుడిని అభివృద్ధి చేసేటువంటి లేదా ఈ గుడి ప్రాకారాన్ని ఉన్నటువంటి దేవాలయాన్ని సంరక్షించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరికీ కూడా నమస్కారం. gnanavahini యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.